ప్రజాగ్రహానికి గురై భారతదేశానికి వచ్చి తలదాచుకుంటున్న బంగ్లాదేశ్ మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనా భారతదేశంలో మరికొంతకాలం ఉంటారు. ఆమె ఎంతకాలం కావాలంటే అంతకాలం ఉండొచ్చు అని భారత ప్రభుత్వ వర్గాలు తెలియజేస్తూ ఉన్నాయి. అంతకుముందు అనుకున్నది వేరు. బంగ్లాదేశ్ సంక్షోభం అది ఒక చర్చ అయితే, షేక్ హసీనాకు భారతదేశం రాజకీయ ఆశ్రయం ఇవ్వలేదు. దగ్గరే ఉన్నారు కాబట్టి, పూర్వ సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చారు. ఆమె తర్వాత ఇంకో మూడో దేశానికి వెళ్తారన్నారు. కానీ బ్రిటన్ ఆమెను ఆహ్వానించలేదు సరికదా, మేము అలా రానివ్వలేము, ఎందుకంటే మీరు ఏ దేశానికి ముందు వెళ్ళారో అక్కడే మీరు సురక్షితంగా ఉండటం ముఖ్యం, మా దగ్గరికి రావటం సరైనది కాదు అన్న పద్ధతిలో వాళ్ళు చెప్పారు. ఆమె ఆగిపోయారు. ఇప్పుడైతే భారతదేశం చెప్పేసింది, ఆమె ఎన్ని రోజులైనా ఉండొచ్చు, క్షేమంగా ఉండొచ్చు, ఆమెకు గౌరవప్రదంగా అని కూడా వాళ్ళు అన్నారు. ఇప్పుడు ఈమె బయటకు వచ్చేసిన ఆమె పారిపోయి వచ్చారని, పలాయనం అని ఏదైతే ఆమె పదవీచ్యుతురాలు అయ్యారు, ప్రజాగ్రహం వల్లనే షేక్ హసీనా పదవి కోల్పోయారనేది నిస్సందేహం. దీని మీద చాలా రకాల కోణాలు లేదా చాలా వ్యాఖ్యానాలు ఉన్నాయి. కానీ అక్కడ ప్రజాగ్రహం పెళ్ళుబుక్కింది అనడంలో ఏం సందేహం లేదు. ఆమె 15 ఏళ్ళు పాలించారు. మొన్న జనవరిలోనే అత్యధిక మెజార్టీతో ఎన్నికయ్యానని అనిపించుకున్నారు. కానీ ఎన్నికలు చాలా వివాదాస్పదంగా జరిగాయి. జనవరిలో ఎన్నికైన ఒక ప్రధానమంత్రి 4-5 నెలల్లోనే ఇంత తీవ్ర ఆగ్రహానికి గురై ఇంకో దేశానికి పారిపోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే, అధికారం కానీ ఏకపక్షంగా ఏదో మేమే నడిపేస్తాం కానీ అనుకోవటం ఎంత హాస్యాస్పదమో మనకి ఇక్కడ తెలుస్తుంది. నిస్సందేహంగా బంగ్లాదేశ్లో వచ్చింది ప్రజాగ్రహమే. అక్కడ ఒక రిజర్వేషన్ల సమస్య, అంటే బంగ్లాదేశ్ విముక్తి పోరాటంలో పాల్గొన్న వాళ్ళ పిల్లలకు రిజర్వేషన్ ఇవ్వాలి అన్న దాని మీద దుమారం వచ్చిందని అంటున్నారు. అది నిజమే. కానీ అదే సమయంలో ఆమె ప్రభుత్వం చేసిన అణచివేత చర్యల వల్ల, అలాగే ప్రతిపక్షానికి చోటు లేకుండా చేయడం, ఇలాంటి వాటి వల్ల పేరుకుపోయిన ఆగ్రహం ప్రజ్వరిల్లడం వల్లనే ఆమె భవనాన్ని కూడా చుట్టుముట్టేంత పరిస్థితి వచ్చింది. అది ఒక అధ్యాయం. అదే సమయంలో సైన్యం దీంట్లో లేదా అంటే చివరి దశలో సైన్యం కూడా తలదూర్చినట్టు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అందుకనే ఆమె సైనిక హెలికాప్టర్లో ఆమెను పంపించేసి ఆ వెంటనే సైనికాధిపతి దేశాన్ని ఉద్దేశించి మాట్లాడడం, తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేయడం, ఇదంతా జరుగుతుంది. బంగ్లాదేశ్ పాకిస్తాన్ నుంచి విముక్తి అయిన తర్వాత, ప్రత్యేక దేశంగా ఏర్పడిన తర్వాత ఇప్పటికీ కనీసం ఒక అరడజను మంది సైనిక నియంత్రణను చూసింది. వాళ్ళలో జియావుర్ రెహమాన్, ఎర్షాద్ లాంటి పేర్లు మనకు బాగా గుర్తుంటాయి. ఇది కాకుండా ఇంకా చోటా మోటా సైనిక నియంత్రణలు కూడా అక్కడ చాలామంది పెత్తనం చేశారు. వీళ్ళందరికీ వెనుక కూడా ఇస్లామిక్ తీవ్రవాదం ఒకవైపు, అమెరికా వత్తాసు కూడా ఒకవైపు ఉండేవి. ఇప్పుడు హసీనాను వాళ్ళే కూలదోశారు, పాకిస్తాన్ కూలదోసింది. ఇంకా లేకపోతే మన దేశంలో పదే పదే మనం చైనా అంటే చాలా ఆకర్షణగా ఉంటుంది కాబట్టి చైనా వాళ్ళు దీని వెనక ఉన్నారనే వార్తలు మనకు చాలా బలంగా వినిపిస్తాయి. కానీ వాస్తవం ఏమంటే హసీనాకు చైనాతో మంచి సంబంధాలు ఉన్నాయి. షేక్ హసీనాకు భారతదేశంతో మంచి సంబంధాలు ఉన్నాయి, చైనాతో కూడా సంబంధాలు ఉన్నాయి. ఆమె పదవి నుంచి కోల్పోవడానికి ముందు చివరి పర్యటన చేసిన దేశాల్లో చైనా ఒకటి. ఆ సమయంలో చైనా ఎక్కువగా ఆదరించలేదని చెప్తారు. దానికి ఒక కారణం అప్పటికే ఆమె పట్టు కోల్పోయారు, ప్రజా వ్యతిరేకత కొని తెచ్చుకున్నారని వాళ్ళకి అర్థమై ఉండడం కావచ్చు. కానీ కీలకంగా చూస్తే మటుకు పాకిస్తాన్ సైనిక పాలకులు, అలాగే జమాతే ఇస్లామీ లాంటి ఇస్లామిక్ ఛాందస శక్తులు, ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ ద్వారా తమ పట్టు పెంచుకున్నటువంటి అమెరికా కూటమి, ఇవన్నీ అక్కడ వచ్చినటువంటి ఈ ప్రజా ప్రజ్వలనను, తిరుగుబాటును, లేకపోతే ఈ అశాంతిని తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేసే అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ విషయం భారతదేశానికి కూడా తెలుసు. అందుకనే బయట మీడియాలో రకరకాల వచ్చినప్పటికీ భారతదేశము లేదా ప్రధానమంత్రి ఎవరు ఈ విషయం మీద ఇంతవరకు మాట్లాడలేదు. హసీనా మన దేశంలో ఉన్నారు, కానీ భారతదేశం మటుకు ఒక వైఖరి తీసుకోలేదు. ప్రతిపక్షాలతో జరిపిన అఖిలపక్ష సమావేశంలో పదే పదే రాహుల్ గాంధీ కానీ ఇంకొకరు కానీ అడిగారు, ఫలానా దేశం ఉందా, ఎవరున్నారని భావిస్తున్నారు, ఏం జరుగుతుందంటే మేము పరిస్థితిని గమనిస్తున్నాం అని మాత్రమే భారత ప్రభుత్వం ప్రతినిధులు, అలాగే విదేశాంగ మంత్రి ఆయన జైశంకర్ అక్కడ చెప్పారు. దీనికి కారణం ఒకటే, సున్నితమైన పరిస్థితి. 19,000 మంది భారతీయులు అక్కడ ఉన్నారు. అలాగే బెంగాల్ సంస్కృతి, వంగ సంస్కృతికి సంబంధించి సంబంధాలు ఉన్నాయి. అసలు షేక్ హసీనా వాళ్ళ నాన్న ముజిబుర్ రెహమాన్ బంగ్లా విముక్తి చేసినప్పుడు కూడా భారతదేశం ఒక పాత్ర వహించింది. ఆ పాత్ర అమెరికా, సోవియట్ యూనియన్ అప్పుడు ఉంది. ఆ మధ్యలో నడిచినటువంటి పరిస్థితి. ఇప్పుడు కేవలం ఆమె హసీనా ప్రభుత్వం అనుసరించినటువంటి నిరంకుశ పద్ధతులు, అనేక ఆరోపణలు, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బంగ్లా నేషనల్ పార్టీ బిఎన్పి నాయకురాలు మాజీ ప్రధానమంత్రి ఖలేదా జియాను కూడా జైల్లో పెట్టిన పరిస్థితి, చాలామందిని అరెస్ట్ చేశారు ఈ విధంగా. అందుకనే ఆమె నిరంకుశత్వం ఆమె ప్రభుత్వ పతనానికి కారణమైంది. కానీ తర్వాత వచ్చింది ఎవరు? ఇప్పుడు తాత్కాలిక ప్రభుత్వాధినేతగా మహమ్మద్ యూనస్, ఆయన్ను నోబెల్ బహుమతి గ్రహీత అంటున్నారు. నోబెల్ బహుమతి గ్రహీతలు చాలా వరకు అమెరికాకు అనుకూలమైన వాళ్ళనే విషయం ప్రపంచమంతటికీ కూడా తెలుసు. పాశ్చాత్య కూటమికి అంటే వెస్ట్రన్ అలయన్స్కు బాగా ఇష్టమైన వ్యక్తి మహమ్మద్ యూనస్. అందుకనే ప్రపంచ బ్యాంకు కూడా ఆయన చాలా ఇష్టమైన వాడు. ఇప్పుడు ఆయన అక్కడ పగ్గాలు తీసుకోవటము అంటే పరోక్షంగా అమెరికా, పాకిస్తాన్ అనుకూల శక్తులు అక్కడ రావటమే. అది వచ్చిన తర్వాత భారతదేశానికి పట్ల ఎట్లా ఉంటారు? ఎందుకంటే మన ఇరుగు పొరుగు దేశాల్లో ఒక్క బంగ్లాదేశ్తో మాత్రమే, అంటే మోదీ ప్రధాని అయ్యాక షేక్ హసీనాతో మాత్రమే మనకు సత్సంబంధాలు ఉండేవి. ఇంకా మిగిలిన శ్రీలంక, నేపాల్, పాకిస్తాన్ సరే సరే, ఆఫ్ఘనిస్తాన్, భూటాన్, మయన్మార్ ఏ ఒక్క దేశంతో సరైన పరిస్థితులు లేవు మనకు. కాబట్టి ఇలాంటప్పుడు ఉన్న బంగ్లాదేశ్లో కూడా ఇస్లామిక్ తీవ్రవాదం, అమెరికా అనుకూలమైన వాళ్ళు రావటం, తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు. ఇది చైనాకు కూడా పెద్ద ఇష్టమయ్యే పరిణామంగా ఏమీ ఉండదని కూడా మనం గుర్తించాలి. కేవలం చైనా కోణం నుంచి చూస్తే కూడా మనకి ఇక్కడ పరిష్కారం దొరకదు. చివరగా భారతదేశానికి సంబంధించిన ఇంకో ప్రత్యేక సమస్య, అక్కడ దాడులకు గురవుతున్న వాళ్ళలో ఎక్కువ మంది హిందూ మతావలంబకులని. సో హిందువుల మీద దాడి, హిందూ దేవాలయాల మీద దాడి అని దీని ఒక మత కోణం ఎక్కువగా తీసుకొస్తున్నారు. ఒక దేశ పరిస్థితి అది. మన దేశంలో కూడా అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. ఇటువంటిప్పుడు బంగ్లాదేశ్ సమస్యను భారతదేశం యొక్క విదేశీ సంబంధాల కోణంలో చూడకుండా ఇదేదో మత కోణంలో కనుక కొన్ని శక్తులు చూసి అలా చిత్రించేటైతే, ఇప్పటికే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, అస్సాం ముఖ్యమంత్రి కూడా వ్యతిరేకంగా ఈ అంశాన్నే తీసుకొచ్చారు. కాబట్టి ఇది చివరికి ఎలా పరిణమిస్తుంది, షేక్ హసీనా ఎక్కడ ఉంటారనేది ఒకటి, ఇప్పుడు అధికారంలో చేపడుతున్న, తాత్కాలికంగా చేపడుతున్న యూనస్ ఎలా పాలిస్తాడనేది ఒకటి. కానీ అంతగా అన్నిటికంటే ముఖ్యమైనది మన పరిసరాలు, చుట్టుపక్కల దేశాల్లో శాంతి భద్రతలు, సత్సంబంధాలు ఎలా కాపాడుకోవాలి, మన ప్రజలకు ఎలా భద్రత కల్పించుకోవాలి, ఇది అసలైన సవాల్.